Joy University, best emerging university in South India. For admissions, contact.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. అందంగా కనిపించాలి అనుకున్నప్పుడు మన hair అనేది చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకుంటాం. ఎన్నెన్నో hair ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటాము. యూట్యూబ్లో ఏ కొత్త వీడియో వచ్చినా మనం ట్రై చేస్తూనే ఉంటాం. కానీ దానివల్ల ఎంత ప్రయోజనాలు ఉంటాయి మనకి? చాలామంది సప్లిమెంట్స్ యూస్ చేస్తూ ఉంటారు, లైక్ జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, మరీ ముఖ్యంగా గ్రే hair, త్వరగా చిన్న వయసులోనే జుట్టు తెల్లగా అవ్వడము, లేకపోతే మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడు సడన్గా ఎప్పుడైనా ఒక hair తెల్లగా కనిపిస్తారు, అప్పుడే నాకు white hair వచ్చింది అని బాధపడుతూ ఉంటారు. మరి ఇలా సప్లిమెంట్స్ యూజ్ చేయకుండా మన ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యులు ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ టి వేణుగోపాలరావు గారు. వారితో మాట్లాడి ఈరోజు ఒక మంచి చిట్కా అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, చాలా మంది జనరల్గా white hair రావడం అనేది చాలా పెద్ద ఇష్యూగా ఫీల్ అవుతూ ఉంటారు. అరే ఈ ఏజ్లోనే నాకు white hair వచ్చిందా, ఎందుకు వచ్చింది, లైక్ దానికి చాలా కారణాలు ఉండొచ్చు. మరి మన ఆయుర్వేదంలో ఈ సప్లిమెంట్స్కి ధీటుగా పనిచేసే ఆయుర్వేద చిట్కాలు ఈరోజు మాకు చెప్పండి.
తప్పకుండా అమ్మా. సో మనకి ముఖ్యంగా ఒక మనిషి అందంగా కనబడడానికి, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తో ఫీల్ కావడానికి అపియరెన్స్ అనేది, ఫిజికల్ అపియరెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఇంతకుముందు చెప్పారు కదా.
అవును, ఎస్,
సో ఒక మనిషిని చూడగానే ఫస్ట్ ఫేస్తో పాటు మనకి కనపడేది ఏంటంటే hair Style.
hair.
So ఈ hair సమస్యలతో బాధపడే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా తగ్గుతుంది, మీకు తెలుసు కదా. సో అయితే చాలామంది మీరు అన్నట్టు ఇంటర్నెట్లో అక్కడ ఇక్కడ రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అవి hair ఆయిల్స్ తెప్పించుకుంటారు, లేకపోతే సీరమ్ అని, hair సీరమ్స్ అని, షాంపూస్ అని, ప్యాక్స్ అని ఏవో రకరకాలుగా వాడుతూనే ఉంటారు.
అవును, hair సీరమ్ అని, అవును, వాడుతూనే ఉంటారు.
ఇది ఇక్కడ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ సమస్య జుట్టుది కాదు, సమస్య శరీరంలో ఉంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి ఈ రూమ్ ఉందనుకోండి, ఈ రూమ్లో ఒక పక్కకు చెత్త ఉంది, రూమ్ అంతా వాసన వస్తుంది.
అవును,
మనం చేయాల్సిన పని ఏంది?
ముందు ఆ చెత్త తీసి బయట పడేయాలి.
పడేయాలి, అంతే తప్ప ఆ వాసన కొరకు రకరకాల స్ప్రేలు వాడడం, ఇంకేదో డిస్ఇన్ఫెక్షన్స్ ఇంకేదో వాడడము, లేకపోతే ఇంకేమో చేయడం కాదు కదా.
ఒక 10 minutes relief ఇస్తుందేమో, but end of the day అది క్లీన్ చేసినప్పుడే బాగుంటుంది.
అంతే, మళ్ళీ మొదలవుతుంది.
అవును.
సో మీరు వాడే ఆయిల్స్ కూడా అదే అంతే అనమాట.
ఓ
hair ప్యాక్స్ కానీ hair సిరమ్స్ కానీ అదే అనమాట.
ఓకే.
ఇక్కడ ఆయుర్వేద శాస్త్రం ప్రకారం, ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారము ఈ జుట్టు రాలడం అనే సమస్యకి వాత దోషము, పిత్త దోషము, ఈ రెండు రకాల దోషాలు కారణం అన్నమాట.
ఓకే.
సో వీటిని బ్యాలెన్స్ చేసే ఫుడ్ ఐటమ్ లేకపోతే ఒక మూలికా యోగం ఆయుర్వేదంలో బ్రహ్మాండంగా చెప్పింది అనమాట. అసలు చాలామందికి తెలియదు.
ఓకే.
సార్ ఎంతసేపు ఈ hair ఆయిల్ ఇవ్వండి చెప్పండి, ఈ చిట్కా చెప్పండి, ఆ చిట్కా చెప్పండి, మందరమాకు, తర్వాత భృంగరాజు ఇది ఎక్స్టర్నల్ చాలామంది తెలుసు, నేను చెప్తాను దాని గురించి. తర్వాత ఇంకేదో ఇంకేదో ఒక రకరకాల ఆయిల్స్ అవి తయారు చేసేటి అన్నీ చూపిస్తూ ఉంటారు, వాడుతూ ఉంటారు. తగ్గే వాళ్ళకి తగ్గుతుంది, ఎక్కువ వాళ్ళకి ఎక్కువ అవుతుంది, అసలే పని చేయని వాళ్ళకి ఎంతోమంది ఉంటారు.
అవును.
కానీ ఇక్కడ మనకి మీరు ఏదైనా ఎక్స్టర్నల్గా ఏమన్నా చేయండి, నేను దానిని ఏమనను, నేను వాడుకు నో ఇష్యూ. కానీ ఎక్స్టర్నల్ కంటే కూడా ఇంటర్నల్గా మనకి ఈ దోషాలను బ్యాలెన్స్ చేయడం అనేది అత్యంత ముఖ్యమైనది అన్నమాట.
అవసరం. ఓకే.
ఎందుకంటే ఆయుర్వేదంలో ఏమని చెప్పారంటే, క్రోధ శోక శమాకృత శరీర ఉష్మ ఊర్ధ్వగత అని చెప్పారనమాట. అంటే సో ఆ రెమెడీ అనేది దానికి ఎందుకు చెప్పారు, ఆ రెమెడీ వల్ల ఎటువంటి ఉపయోగాలు నేను తర్వాత చెప్తాను.
ఓకే.
ముందు చాలా మంది ఈగర్గా వెయిట్ చేసేది ఏంటంటే రెమెడీ ఏంటి సార్, ఏం చెప్తారు, దీనికి ఏం చేయాలంటే దీనికి 3 మూలికలు అవసరం అమ్మా.
ఏం చెప్తారా ఇప్పుడు, ఏం చెప్తారు సార్ అని. ఓకే.
ఒకటి రాసుకోండి, చాలా మందికి గుర్తు మళ్ళీ చూడాలని లేకపోతే మీరు రాసుకొని పెట్టుకోవచ్చు. చాలా సింపుల్, 3 ఓన్లీ దీంట్లో ఉండే 3. ఒకటి భృంగరాజ్, భృంగరాజ్ గుంట గలిజేరు తెలుగులో, గుంట గలిజేరు, గుంటగలగరాకు లేకపోతే గుంట గలిజేరు, గుంటగలగరనే అంటారు కొంతమంది, కొన్ని చోట్ల గుంట గలిజేరు అంటారు.
భృంగరాజ్. గుంట గరిటాకు. గుంట గరగర. ఓకే.
భృంగరాజు దీని పేరు చాలా మందికి తెలుసు, పొలాలలో పెరుగుతుంది.
ఓకే.
మీరు వీలైతే, మీకు ఓపిక ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకొని నీడన ఎండించాలి. సమూలం అంటే విత్ రూట్ మొత్తం టోటల్గా ప్లాంట్ మొత్తం మొక్క మొత్తం తీయాలన్నమాట.
ఓ ఓకే.
ఇది ఎందుకంటే మామూలుగా ఇది కొన్ని పొలాలలో ఇది కలుపు మొక్కలాగా పెరుగుతుంది, తీసి పడేస్తారు పక్కకి.
దొరికే చోట చాలా ఎక్కువ విరివిగా దొరుకుతుంది, ఇక్కడ సిటీస్లో దొరకదు.
దొరికే చోట చాలా ఎక్కువ దొరుకుతుంది. ఇది కలుపు మొక్కలాగా అనమాట. కొన్ని అంటే చాలా వరకు పొలాలలోనే పెరుగుతుంది ఇది. కలుపు మొక్కలాగా పెరుగుతుంది. ఈ కలుపు తీసి పక్కకు పడేస్తారు, దానికి ఏం వాల్యూ ఇయ్యరు అనమాట. సో అలా మీరు దాన్ని కలెక్ట్ చేసుకొని శుభ్రం చేసుకొని నీడన ఆరబెట్టుకోండి మంచిగా.
ఓకే.
అంటే గాలి బాగా తాగాలి, నీడన ఆరాలన్నమాట. నీడన ఆడితే ఆ గ్రీనిష్నెస్ అని అట్లే ఉంటుంది అన్నమాట దాంట్లో. విత్ రూట్ అంటే మనకి భృంగరాజ సమూలం అని చెప్పారు. సమూలం అంటే విత్ రూట్ అనమాట.
ఓకే.
బాగా డ్రై అయిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇది ఒకటి, ఒక ఇంగ్రీడియంట్. రెండవది నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు అందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ మధ్య మనకి నల్ల నువ్వులు అంటే జెట్ బ్లాక్ ఉండవు అమ్మా ఇప్పుడు. కానీ చాలామంది అనుకుంటారు జెట్ బ్లాక్ ఉండేటి నల్ల నువ్వులు అంటారు. అవి కలర్ వేసినాయి, ఆ దొరికేటి అన్ని రంగేసినాయి
అట్లనే దొరుకుతున్నాయి కదా సార్ బయట. అయ్యో! ఓకే. అవి తెచ్చుకొని మన ఆరోగ్యం పాడు చేసుకుంటున్నామంటారా?
అంతే. నల్ల నువ్వులు అంటే నిజానికి కొంచెం రాగి రంగులో ఉంటాయి అన్నమాట.
ఓకే.
తెల్లవి కాకుండా కొంచెం రాగి రంగులో ఉండేటి నల్ల నువ్వులు. మీకు దాదాపుగా ఇప్పుడు ఈ పూజ స్టోర్స్లో అక్కడ ఇక్కడ దొరికేటి అన్నీ కూడా నల్ల నువ్వులు, రంగేసిన నల్ల నువ్వులు.
ఓ ఓకే.
ఎంత నల్లగా ఉంటే అంత మంచి అనేది మనం మైండ్లో ఫిక్స్ చేసింది అనమాట. అది తప్పదు. నల్ల నువ్వులు అంటే మామూలుగా రాగి కలర్లో ఉంటే అవి మీరు తెచ్చుకొని పొడి చేసుకోండి.
ఓకే.
ఓకే, భృంగరాజు కూడా మీరు పొడి చేసి పెట్టుకోండి. ఎండిన తర్వాత మిక్సీలో పొడి చేసుకోండి.
మంచిగా జల్లెడ పట్టేసి మెత్తటి పొడి చేసుకోండి. అదేవిధంగా నల్ల నువ్వులను కూడా మెత్తగా దంచండి, అది పొడి కాదు, పక్కకు పెట్టేసుకోండి, బాగా దంచేసి పెట్టుకోండి. తర్వాత ఉసిరికాయ, ఎండించిన ఉసిరికాయ, మామూలు ఉసిరికాయ పొడి దొరుకుతుంది, లేకపోతే ఉసిరికాయ ముక్కలు దొరుకుతాయి డ్రై.
ఉసిరికాయ,
మీకు ఓపిక ఉంటే అది తెచ్చుకొని పొడి చేసుకొని, లేకపోతే డైరెక్ట్ మీరు
కొనుక్కోవచ్చు, బయట కూడా దొరుకుతుంది కాబట్టి తెచ్చుకోవచ్చు.
ఉసిరికాయ పొడి తెచ్చుకోవచ్చు, నో ఇష్యూ.
ఓకే.
మీకు ఎక్కడ ఆయుర్వేదిక్ షాప్లో ఉసిరికాయ దొరకని తెలియని వాళ్ళు ఉండరు, దొరకని అదే ఉండదు, తెలియదు, చాలా ఈజీగా దొరుకుతుంది.
అవును.
అయితే దీని రేషియో ఎట్లా, ఫస్ట్ మీరు రాసుకోండి. భృంగరాజు సమూలం పొడి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, సో అది ఒక భాగం. ఓకే. రెండవది ఉసిరికాయ, ఇది అర్ధ భాగం. తర్వాత మూడవది నల్ల నువ్వులు, ఇవి అర్ధ భాగం.
ఓకే.
ఓకే. ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్తో నేను చెప్తాను మీకు. ఉదాహరణకి 200 గ్రాముల భృంగరాజు పొడి, దానికి 100 గ్రాముల నువ్వుల పొడి, 100 గ్రాముల ఉసిరి పొడి, ఇవన్నీ ఎంతైనాయి?
ఉసిరి పొడి.
400 గ్రామ్స్ అయినాయి. ఈ 400 గ్రామ్స్కి సమానంగా బెల్ల పొడి కలపండి. బెల్లం,
బెల్లం. ఓకే.
సో బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్ పొడి కలపండి, అంటే మిశ్రి పొడి, కలకండ అంటారు కదా, ఆ పొడి కలిపేసుకొని మంచిగా దాన్ని మిక్స్ చేసేయండి.
ఓకే.
ఎందుకంటే నువ్వులు కొద్దిగా మెత్త మెత్తగా ఉంటాయి కదా, దాంట్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది పొడి కాదు. ఇవన్నీ కలిపినప్పుడు పొడి అవుతుంది అనమాట. ముందు భృంగరాజు పొడికి నువ్వుల పొడి కలిపి బాగా నూరండి. సో ఆ మనకి ఆ నువ్వులలో ఉండే ఈ ఆయిల్ కంటెంట్ అంతా భృంగరాజుకి అంటుకుంటుంది.
Oil content.
తర్వాత ఉసిరి పొడి కలపండి.
Okay.
సో ఇంకా అది డ్రై అవుతుంది అనమాట, మీకు ఓవరాల్గా పొడి అవుతుంది. ఇదంతా అయిన తర్వాతనే మీరు బెల్ల పొడి కలపండి. బాగా కలిసిన తర్వాత మీకు వీలైతే ఉండలు చేయగలిగితే ఉండల్లాగా చేయండి. ఎంత సైజు అంటే మామూలుగా ఒక అర గ్రామ్, అంటే మనకి ఉదాహరణ చెప్పాలంటే రేగుకాయ ఉంటుంది కదా, చిన్న రేగుకాయ, రేగి పండు అంతా చేసుకోండి.
రేగిపండు అంత. ఓకే.
అలా చేసుకోండి. లేదు అంటే దీని మోతాదు ఎట్లా అంటే పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ ఉదయం పూట పరగడుపున బ్రష్ చేసుకున్న తర్వాత ఏమి తినకముందు ఒక ఉండ వేసుకోండి, లేకపోతే పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ నోట్లో వేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగండి.
ఓకే.
ఎందుకంటే దీంట్లో నువ్వులు ఉంటాయి కాబట్టి కొంచెం డైజెషన్ కావడానికి ఇబ్బంది.
ఓకే.
సో కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగేసేయండి. తాగిన తర్వాత ఒక గంట వరకు ఏం తీసుకోకండి.
ఇది ఒక మెడిసిన్ లా తీసుకుంటున్నాం సార్ మనం ఇప్పుడు ఇది.
మెడిసిన్ లాగా సప్లిమెంట్ కదా ఇది, మెడిసినల్ సప్లిమెంట్.
ఓకే.
ఎందుకు మనం వాత దోషము పిత్త దోషాన్ని రెండింటిని తగ్గించే మెడిసిన్. అది కూడా ఇది తగ్గిస్తూ మనకి hair మీద ఎఫెక్ట్ ఉండే విధంగా మన పూర్వీకులు మన భైషజ్య రత్నావళి అని ఒక బుక్ ఉందన్నమాట. అది 12th సెంచరీలో రాసిన బుక్ అనమాట అది. సో దాంట్లో ఉందన్నమాట యోగం, భైషజ్య రత్నావళి, యోగ రత్నాకరం, బసవరాజీయం, ఇలాంటి పురాతన ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పింది.
ఓకే.
ఇది నా ఫార్ములా కాదు, మన పూర్వీకులు మన మహర్షులు ఆయుర్వేద మహర్షులు చెప్పింది అనమాట ఇది.
ఓకే.
దాన్ని నేను మీకు వాడుకలోకి తీసుకురావడానికి మీకు చెప్తున్నాను అన్నమాట. ఇంకొకటి, వాడే విధానం మీద క్లారిటీ వచ్చింది కదా. సో ఎంతకాలం వాడాలి సెకండ్ క్వశ్చన్.
ఎన్ని రోజులు వాడాలి?
ఎన్ని రోజులు వాడాలి?
అండ్ డేలో ఎన్ని టైమ్స్ వాడాలి? Only morning?
Daily morning half teaspoon empty stomach లో వేసుకోండి. మీరు చేసుకున్నాక ఒక గంట వరకు ఏం తీసుకోకండి. దాని తర్వాత మీరు ఏదైనా డైట్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైనా టీ తాగొచ్చు, కాఫీ తాగొచ్చు.
జనరల్గా ఇంకా రొటీన్.
జనరల్గా తాగొచ్చు. జనరల్గా తాగొచ్చు, రొటీన్గా తాగొచ్చు. రెండో క్వశ్చన్, ఎంతకాలం తీసుకోవాలి? మీ ఇష్టం. అది ఇది ఏంటంటే ఫుడ్ సప్లిమెంట్. దీంట్లో భృంగరాజు ఉంది, ఉసిరికాయ ఉంది, అందరి.